షర్మిలమ్మలు నిన్నటి వరకు తెలంగాణలో ఏం చేశారు మూడేళ్ళు అక్కడి నుంచి ఇప్పుడు హఠాత్తుగా ఇటువైపు ఎందుకు వచ్చారు తెలంగాణలో కాంగ్రెస్ ఉంది కదా అక్కడ ఎందుకు చేయలేకపోయారు అక్కడ నుంచి ఇక్కడికి ఉన్నటువంటి డెప్యుటేషన్ లాగా ఉన్నట్టు హఠాత్తుగా ఇక్కడికి రావడం ఎందుకు ఎవరి ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేయడానికి ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ఎన్నికల్లో నోటాకు వచ్చిన ఓట్ల శాతం కంటే కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్ల శాతం తక్కువ నాకు తెలిసి వన్ పాయింట్ టూ ఎయిట్ పర్సెంట్ ఎంతో నోట వస్తే వన్ పాయింట్ వన్ సెవెన్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీకి పోలయ్యాయి ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంతొమ్మిది ఎన్నికల్లో మరి ఆ పార్టీ తరఫున వచ్చి రాహుల్ గాంధీ గారిని ప్రధానం చేయాలనే లక్ష్యంతో ఆ పార్టీకి వచ్చి ఇక్కడ వచ్చి ఆమె చేయగలిగిందేమో చేయడానికి అవకాశం ఉండేది తెలంగాణలో ఉంది ఎందుకంటే మొన్నటి ఎన్నికల్లో అరవై మూడు సీట్లు వాళ్ళకి వచ్చింది అత్యసరు దీంతో బయట ఉన్నారు రాజశేఖర రెడ్డి గారికి అక్కడ కూడా బాగా పేరు ఉంది రాజశేఖర రెడ్డి గారి పేరు కాంగ్రెస్ నాయకులు కూడా అక్కడ ఏదైతే చలవా ఆడుకున్నారు మన ఎన్నికల్లో క్షర్ణమ్మ ఏకంగా అక్కడ పార్టీనే పెట్టి మూడేళ్ళు నడిపారు కాబట్టి అక్కడికి వెళ్ళి దానికి ఏదో వేణిలో చల్లని నడపడం కొంచెం తన పలుపుడి ఉపయోగించి తిరిగితే రాహుల్ గాంధీ గారి ప్రధాని గారికి పనికొచ్చేదేమో తెలియదు కానీ ఇక్కడ వచ్చి ఏం చేస్తారు మరి ఎందుకు వచ్చారు ఆమె లక్ష్యం రాహుల్ గాంధీ గారు చేయాలో ఇవ్వటం కాదు సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ ముఖ్యమంత్రిని చేయడం ఎట్లా అని ఉన్నట్టుంది అది కూడా అంటున్నామంటే ఇంతగా చంద్రబాబు నాయుడు ఏదైతే ఆయన టార్గెట్ పెట్టుకున్నారో ఆయనకున్న అన్ని అస్త్రాలను ఉపయోగించడంతో పాటు ఆఖరణ దీన్ని కూడా తీసుకొస్తే ఎంతో కొంత వైఎస్ఆసారి అభిమానుల ఓట్లు కానీ ఇంకోటి కానీ ఏదైనా చీల్చడానికి ఉపయోగపడతాయేమో మళ్ళీ ఆయనకు యాంటీ యాంటీఇన్కంబెన్సీ ఓట్లు చేరకూడదు అవి ఎక్కువ చేస్తే డేంజర్ అంతవరకే పోవాలి అందుకోసమే టార్గెట్ మైనారిటీలు కానీ క్రిస్టియన్ మైనారిటీలు కానీ దళితులు కానీ వీటి గురించే మాట్లాడే స్పీచ్ తయారు చేసి మొత్తం దాని మీదనే నడిచింది మేము అడుగుతున్నది ఒకటే ఇంతకుముందు కొంత ప్రస్తావించాను అసలు ఈ రాష్ట్రానికి ఎవరన్నా అన్యాయం చేసిన పార్టీ ఉందంటే చంద్రబాబు నాయుడుతో కుమ్మక్క ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చేసింది దాంతోనే అన్యాయంగా ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయింది అడ్డగోలుగా డివైడ్ చేసి మనకు ఇటువైపు అవశేష ఆంధ్రప్రదేశ్ అనే చిన్న ముక్క మనకి ఇచ్చేసి పంపించారు వితౌట్ డ్యూ జరగాల్సినవన్నీ ఇవ్వాల్సినవి మన హక్కులు ప్రొటెక్ట్ చేయకుండా స్పెషల్ స్టేటస్ లాంటివి చట్టంలో చేర్చకుండా ఈరోజు ఏమో అడుగుతున్నారు స్పెషల్ స్టేటస్ గురించి ఎవరు పోరాడానికి అసలు పోరాడాల్సిన అవసరం ఏంటి చీల్చిందే కాంగ్రెస్ పార్టీ ఏ ప్లాట్ఫామ్ మీద మీరు వెళ్ళినబడి స్టేజ్ మీద మీరు విన్నప్పుడు మాట్లాడినారు శరీలమ్మ మాట్లాడారు ఈరోజు అధ్యక్ష పదవి తీసుకుంటూ ఆ పార్టీని మొత్తం అన్యాయం చేసింది ఆ రోజు ఆ పార్టీ అక్కడ ఉన్నప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు ఎండస్ట్ చేసాక స్పెషల్ స్టేటస్ అనేది ఇవ్వాలనుకుంటే చట్టంలో ఎందుకు పెట్టలేదు ఆ రోజు చట్టంలో పెట్టి ఉంటే ఇది కాక రాజధానికి సంబంధించినంత వరకు లిబరల్ గా బడ్జెటరీ సపోర్ట్ ఇస్తామని సెంటర్ నుంచి అది కూడా చట్టంలో పెట్టి ఉంటే తర్వాత పరిస్థితి ఇట్లేందుకు తయారవుతుంది ఒక్కసారి తాను చేసిన తప్పు తాను ఎక్స్పెరేషన్ ఇవ్వాల్సింది ఆ పార్టీ దానికి మూల్యం చెల్లించింది అందుకే అడ్రస్ లేకుండా పోయింది ఈరోజు ఆ పార్టీ తరఫున ఇప్పుడు క్షమలమ్మ ఒక తప్పించుకొని జగన్మోహన్ రెడ్డి గారిని మమ్మల్ని అడుగుతోంది చిత్రంగా ఉంది ఆమె వ్యక్తిగతంగా ఆమె ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలా ఎందుకంటే ప్రజల్లోకి వచ్చినారు కాబట్టి ఒక అనలిస్ట్ గాను లేక ఆమె ఇండిపెండెంట్ ఒపీనియన్ కానీ దట్స్ డిఫరెంట్ ఇష్యూ ఈరోజు ఒక పార్టీ తరఫున వచ్చారు ఒక నాయకురాలుగా ఎవరికి కావాలనుకుంటున్నారు మంచిదే కానీ ఇన్నాళ్ళు తెలంగాణలో ఏం చేశారు తెలంగాణకు సంబంధించినంత వరకు అక్కడ లాస్ట్లో కాంగ్రెస్ పార్టీ అసలు అట్లనారెడ్డి కూడా ఎందుకు చేయలేదు దానికి ముందు ఇదే కాంగ్రెస్ పార్టీని అడ్డంగా మాట్లాడారు కదా ఈ విదేశంలో తెలంగాణలో తన తండ్రి పేరు కేసులో ఇది అక్రమంగా పెట్టారు అక్రమ కేసులు బనాయించి పెట్టారని ఆ రోజు అన్నారు కదా ఇంత అన్యాయం చేసిన పార్టీ అని అన్నారు కదా మరి ఈరోజు అదంతా ఎట్లా మర్చిపోయారు లేదు ఆఖరికి వచ్చినాక ఆమె ఏదో రియలైజ్ చేశాను అనుకుంటే పోనీ ఆ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఇవరు అడిగారా సపోర్ట్ ఇవ్వాలని లేదు ఈ నూట పంతొమ్మిది స్థానాలకు పోటీ చేస్తాను మళ్ళీ ఎందుకు చేయలేదు అసలు తెలంగాణ ప్రజలకు ఏం ఆన్సర్ ఇవ్వకుండానే అట్లా తెరామ నుంచి పక్కకి ఎందుకు జరిగాను వెనక ఏమి ఇవి జరిగాయి నూట పంతొమ్మిది స్థానాలు వదిలేసాను కాంగ్రెస్లో ఆ రోజు వాళ్ళు ముందు రిక్వెస్ట్ చేయలేదు తర్వాత ఈ ఈ స్టేట్లో మీకు పనేముందనే పోయడానికి వాళ్ళు ట్రై చేశారు ఇక్కడ ముఖ్యమంత్రి తెలంగాణలో ముఖ్యమంత్రి అయిన జయవంత్ రెడ్డి ఇక్కడ ఆమెకు అవకాశం లేదు పొమ్మంటే ఇక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్లో నేను ఉపయోగించుకుంటాను చంద్రబాబు తెచ్చుకున్నట్టు కనపడుతోంది అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రోజు రావడం రావడమే ఈ పదేళ్లలో ఏం జరిగిందని క్వశ్చన్ వేయడంతో పాటు జగన్ రెడ్డి అనడం నియంత అనడం ఈ భాష ఇవన్నీ చూస్తుంటే విధంగానే ఆశ్చర్య వస్తుంది ఈ ఇప్పుడు మళ్ళీ టు ది పాయింట్ దాని వరకు వస్తే స్పెషల్ స్టేటస్ గురించి ఆ రోజు తప్పు చేసిన కాంగ్రెస్ పార్టీ మా పార్టీ వరకు జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఆ రోజు కానీ ఈ రోజు కానీ ఎప్పుడు దానికి కట్టుబడి ఉన్నామని చెప్తున్నావు పోరాటం ఏ ఏ పద్ధతిలో చేయాలని చేయడంతో పాటు సెంటర్లో ప్రెజర్ పెట్టగలిగిన సంఖ్యలో లేదా సెంటర్ ఇక్కడ డిపెండ్ కాగలిగిన కాక తప్పని పరిస్థితి ఉంటే అప్పుడు మాత్రమే ఇది సాధ్యమయ్యేది అంతవరకు దాన్ని సజీవంగా ఉంచే ఆ డిమాండ్ ఎప్పటికప్పుడు దాన్ని లేవనెత్తుతూ ఎప్పుడైతే అవకాశం వస్తుందో అప్పుడు దాన్ని సాధించుకోవాలనే దాంతో ముందు కదులుతుంది అవకాశం వస్తుంది ఎప్పుడో ఒకసారి రాకపోతుంది ఆ కమిట్మెంట్ ఉండబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి సభ ఉన్న తన పక్కన ఉన్నప్పుడు ఆ మీటింగ్లో కూడా ఆ మధ్య వైజాగ్ దగ్గర సభలో అక్కడ కూడా అదే రైజ్ చేశారు దాన్ని చాప కిందికి దొయ్యలేదు లేకుంటే మర్చిపోలేదు మా గవర్నమెంట్ ఫామ్ కాగానే ఢిల్లీలో జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్ లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచి మోడీ గారికి బీజేపీకి ఫుల్ మెజారిటీ రావడం అనేది మా మీద ఆధారపడే అవసరం లేకపోవడం అనేది ఈ పరిస్థితికి కారణమవుతుంది ఎవరైనా అక్కడ ఉండి ఆధారపడాల్సి వస్తే అప్పుడు అడిగి చేయించుకోవడము ఒత్తిడి తీసుకురావడం కుదురుతుంది ఖచ్చితంగా ఎప్పుడో ఒకసారి దాన్ని సజీవంగా ఉంచుదామని సాధించుకుందామని ఆ రోజు చెప్పారు ఇప్పుడు చెప్తున్నాం కానీ పాయింట్ వచ్చి అంతకుముందు చంద్రబాబు నాయుడు సరే ఆయన ఆ క్యాబినెట్లో ఉన్నాడు చేయలేదు దాట్స్ డిఫరెంట్ ఇష్యూ ఆయన అనవాల్సింది అనవసర కాదన